Praise the lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక కీర్తన ద్వారా దేవుని స్తుతించుకుందాము. మహోన్నతుడా నీ నామమును, మహోన్నతుడా నీ నామమును స్తుతించుటయే బహుమంచిది, స్తుతించుటయే బహుమంచిది. హల్లెలూయా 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నూట ఆరవ కీర్తన నలభై ఎనిమిదవ వచనం. ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా స్తుతి నొందునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు మనకు వేకోజామునిచ్చిన వాక్య వాగ్దానాన్ని బట్టి దేవునికి అనేక వందనాలు. మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క వాక్యములో మనము దేవునికి స్తుతి చెందాలి అనేటువంటి మాటని మనం చూస్తూ ఉన్నాం. కీర్తనల గ్రంథంలో నూట యాభై కీర్తనలు ఉన్నాయి. కొన్ని కొన్ని కీర్తనలను ఎడబాపి స్కంధాలుగా వారు విభజించారు. అన్ని స్కంధాలు చివరి అధ్యాయాల్లో ముగింపు వాక్యము, చివరి వాక్యము దేవుని స్తుతించాలనేటువంటి అంశాన్ని పొందుపరిచి స్తుతులతో ముగించినట్లుగా మనం చూస్తాం. మనం గమనించినట్లయితే మొదటి స్కందము చివరి అధ్యాయం నలభై ఒకటో కీర్తన పదమూడవ వచనంలో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడును గాక అని ముగించాడు. అలాగే రెండవ స్కందం చివరి అధ్యాయం డెబ్బై రెండవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడును గాక అని ముగించాడు. మూడవ స్కంధము చివరి అధ్యాయము ఎనభై తొమ్మిదవ కీర్తన యాభై రెండవ వచనంలో యెహోవా నిత్యము స్తుతినొందును గాక అంటూ ముగించాడు. నాలుగవ స్కందము చివరి అధ్యాయమైన నూట ఆరవ కీర్తన నలభై ఎనిమిదవ వచనం ఈనాటి వాగ్దానపు వాక్యము, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతి నొందునుగాక అంటూ ముగించాడు. ఇక చివరి స్కందమైన ఐదవ స్కందములో చివరి అధ్యాయమైన నూట యాభైవ కీర్తన ఆరో వచనంలో సకల ప్రాణులు యెహోవాను స్తుతింతురుగాక అని ఈ కీర్తనలో మరి దేవుణ్ణి వారు స్తుతిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ కీర్తనలన్నింటినీ మనం గమనించినట్లయితే ప్రాముఖ్యంగా దేవునికి స్తుతులు చెల్లించేటువంటి కీర్తనలుగా, దేవుని ఆరాధించేటువంటి కీర్తనలుగా కీర్తనకారులు కీర్తనలు రాసి దేవుణ్ణి మహిమపరిచారు. మరి ఇంకొక మాట మనం గమనించినట్లయితే స్తుతులు పరలోకంలో ఏ విధంగా దేవుణ్ణి ఘనతను మహిమను ఏ విధంగా మరి సెరాపులు కెరాపులు దేవుని ఘనపరుస్తున్నారో మనం యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. రెండవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది, ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచు ఉండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరంతో గాన ప్రతిగానములు చేయుచుండిరి అని మరి వ్రాయబడి ఉన్నది. పరలోకంలో ఆ విధంగా దేవునికి స్తుతి కలుగుతున్నది. మరి ఈ లోకంలో మనం గమనించినట్లయితే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము రెండవ మూడవ వచనాలలో మనం గమనించినట్లయితే మరియ అక్కడ దేవుని గొప్పగా స్తుతించినట్లుగా, ఘనపరిచినట్లుగా, ఆరాధించినట్లుగా మనం చూస్తాం. అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ప్రభువునందు ప్రియమైన దేవుని ప్రజలారా, దేవునికి మనము స్తుతులు, ఘనత, స్తోత్రాలు చెల్లించబద్దులమైంటున్నాం. మరియా ఎంత గొప్పగా ఆరాధించిందో మనం చూస్తూ ఉన్నాం కదా. అలాగే మనం కూడా ఈనాడు దేవుని మనము ఆరాధించాలి. మనము కీర్తనల గ్రంథంలో ఒక ఐదు వచనాలని మనం చూస్తూ వచ్చాం, దేవుని ఏ విధంగా ఆరాధిస్తున్నారు. మరి ప్రియమైన దేవుని ప్రజలారా, నీవు నేను దేవుని ఆరాధిస్తున్నామా? దేవుని మహిమపరుస్తున్నామా? దేవుని ఘనపరుస్తున్నామా? మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. చూడండి, ఈరోజు ప్రభు సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించేటువంటి రోజు కనుక మనమందరము ఆ గొప్ప దేవుణ్ణి, మన రక్షణకు కారణభూతుడైనటువంటి దేవుణ్ణి మనం ఘనపరచాలి, ఆరాధించాలి. అట్టి ఆరాధన చేయనట్లుగా దేవుడు మనకు సమయమును, కృపను దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన దేవా, పరలోకంలో నిత్యము దూతల చేత నువ్వు స్తుతింపబడుచున్నటువంటి వాడా, మేము కూడా ఈ లోకంలో నిన్ను నిత్యం స్తుతించే వారంగా మమ్మల్ని మార్చి నీవు రక్షణ ఇచ్చి ఆయన నువ్వు మమ్మల్ని నీ బిడ్డలుగా మార్చుకున్నందుకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.